పిఠాపురం అందరూ వచ్చి వెళ్ళిపోయి దాన్ని వాడుకునే నియోజకవర్గం కాకుండా, నేను ముందు నుంచి చెప్తా ఉన్నాను ప్రతి చోట, అది నేను నా స్వస్థలం చేసుకుంటాను. అది నేను నేను నా స్వస్థలం చేసుకుంటాను. ప్రత్యేకించి నాకు ఆ లోపల, ఎందుకంటే ఉండిపోయాను నేను అక్కడ. పిఠాపురం నుంచే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు దశ దిశ మార్చేలా చేద్దాం.
పవన్ కళ్యాణ్ గారు మీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుందండి ఆయనకి ఈసారి?
బంపర్గా ఉంటుందండి.
ఎందుకంటే అంత నమ్మకం ఆయన మీద?
నమ్మకం ఏంటంటే అతను ఒక ఫస్ట్ కృషి, అతను ఒక నమ్మకం. మామూలుగా ఒక ఐదు పైసలు స్వార్థం లేనివాడు.
మీ పిఠాపురం నుంచి పోటీ చేయడం వల్ల మీరు ఎలాగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
మా నిజవర్గం డెవలప్మెంట్ అవుద్దండి, డెవలప్మెంట్ అవుద్ది, అన్ని విధాలా బాగుంటుంది.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు ఆయనకి?
లక్ష పైన మెజార్టీ వస్తుంది.
లక్ష పైన. టీడీపీ సపోర్ట్ ఉండాలంటారు జనసేనకి పిఠాపురం?
అవునండి, కేంద్రం సపోర్ట్ పెట్టుకుంది కాబట్టి అందంగా ఉంటే రేపు పొద్దున వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వ్యతిరేకంగా అయితే వ్యతిరేకంగానే పక్కన పెడతారు. ఇప్పుడు కలిస్తే అందంగా ఉంటుంది, కలగపోతే ఇప్పుడు వరం గారు సీట్ ఇచ్చారు కూడా మేము జన సైనికులంతా దానికి చేస్తానని చెప్పేసి అన్నారు. ఇతను వ్యతిరేకంగా ఉన్నాడు కూడా వ్యతిరేకంగా ఉంటే వ్యతిరేకంగా ఉన్నాడు పక్కన పెడతారు.
ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు ఆయన గెలిచి?
చాలా బాగా ఏంటంటే సొంత సొమ్ము ఖర్చు పెట్టి ప్రజాసేవ చేస్తున్నాడు. అలాంటి వస్తే చేరేటి వీళ్ళేమో ఆడిచ్చిన డబ్బులు ఈ డబ్బులు పోగేసుకుని నలుగురు బోకలు తిప్పుకుని డ్యాన్స్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు కదా.
వైసీపీ వాళ్ళు ఓటుకి పదివేలు ఇచ్చి కొంటాం మేము అని అంటున్నారు.
అవునండి, కొంటారు. మన సొమ్ము మనకే కదా ఇస్తున్నారు, ఎవరి సొమ్ము అనేది తెచ్చి ఇస్తున్నారు ఏంటి?
ఆహా, మీ పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ
అవునండి, ఇప్పుడు పవన్ కళ్యాణ్ పోడించడానికి పదిహేను వేలు ఇస్తారు. ఆ సొమ్ములు కాదు కదా, ముందు దోసుకున్న డబ్బులే కదా మనకి ఇచ్చి తింటారు ప్రజలు.
ఓట్లు వేస్తారండి మరి?
ఎలా డబ్బులు ఇచ్చుకుని ఓట్లు వేస్తారు. మనకు కావాలంటే దేవుడు అన్నవాడు ఎవడైతే కళ్ళలో ఆయన వేస్తాడు, ఆడికి వేసేస్తారు. ఈ పదివేలకి అమ్మడైపోరు. అలాగేం ఉండదండి, గా పంపరు.